చాలా యూనిక్ గా ఉంది. కలనేత స్టైల్లోనైతే కనిపిస్తుంది మనకు.
ఇచ్చారు.
విత్ బటన్స్ కి కూడా మనకు వర్క్ అనేది రావడం జరిగింది అనమాట. నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇంటిలోనూ సైజెస్ అనేది అవైలబుల్ గా కాంబినేషన్ అనేది గమనించండి, ఎంత యూనిక్ గా ఉంది అయితే ప్రొవైడ్ చేశారు.
అన్నింటారు. కామన్ డిజైన్ అనేది
అలాగే దుపట్టా కూడా మనకి ఈ విధంగా హెవీ దుపట్టా అదిరిపోయాయని చెప్పాలి.
కనుక
కలర్స్ కూడా అన్ని ట్రెడిషనల్ కలర్సే ఉన్నాయి. ఇదైతే కనుక ఇంకా చాలా బాగుందండి.
ఉన్నాయి మనకి.
స్కై బ్లూ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా సాఫ్ట్ మెటీరియల్ అండ్ కలర్ కాంబినేషన్ లో చాలా యూనిక్ గా ఉంది పీస్.
ఈ ఇది
మిర్రర్ వర్క్ లాగానైతే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి మనకు వర్క్ అయితే ఇచ్చారు అనమాట. మనకి ఈ విధంగా మగ్గం వర్క్ లాగా చాలా స్పెషల్ గానైతే ఉంటుంది.
అయితే ఉంది.
బాటమ్స్ అన్ని కూడా ఫ్రీ సైజ్ అనే ఉంటాయండి. మీరు బాటమ్ లో కానివ్వండి, అలాగే Kurtis లో సైజెస్ కోసం మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రీ సైజ్ లోనే ఉన్నాయి. మీరు చూసారా, అన్ని కూడా చాలా బాగున్నాయండి.
కలర్స్ మీ త్రీ ఎక్స్ఎల్
Four X L five X L కావాలి అన్నా ఈ మోడల్లోనైతే అందుబాటులో ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోవచ్చు.
చాలా
బాగుందండి. పింక్ లో మీరు చూసుకోవచ్చు. నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. మనకి అయితే కనుక మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది మనకి.
ప్యాటర్న్
చూసి అందరికీ నమస్తే.
హాయ్
ఇవాళ మనం వచ్చేసాము లక్కీ ఫ్యాషన్ ట్రెండ్ లోకి. లాస్ట్ టైం వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందరికీ కూడా thank you so much. And ఇవాళ కూడా త్రీ పీస్ సెట్ లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తెచ్చేసాను. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సింగిల్ సెట్ ని కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ తోనైతే కొరియర్ చేస్తున్నారు. లేట్ చేయకుండా ఇవాళ మన కలెక్షన్ త్రీ పీస్ సెట్ లో మన ఫస్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. వెరైటీ కలర్ కాంబినేషన్ మేడం వాళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా మగ్గం వర్క్, అక్కడక్కడ కూడా బూటీస్ తో మనకు హైలైట్ చేశారు. ఇక్కడ సైడ్ లో కూడా మీరు చూసుకున్నట్లయితే పైపింగ్ అయితే ఇచ్చారు. అండ్ మనకు లైనింగ్ కూడా ఉంటుంది. పైపింగ్ కలర్ కాంబినేషన్ అలాగే ఈ వర్క్ కలర్ కాంబినేషన్ లోనే బాటమ్ అనేది ఉంటుంది. ఇక బాటమ్ కూడా మనకు ఫ్రీ సైజ్ లోనే ఉంటుంది. దుపటా కూడా మీరు చూసుకోవచ్చు, పార్టీ వేర్ దుపటా అనమాట. ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్సీ డిజైన్ అయితే ఇచ్చారు. విత్ కట్ వర్క్ మోడల్ లాగానైతే టూ షేడ్ లోనైతే ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి లెవెన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ ఇందులో కూడా మనకు కలర్ ఆప్షన్ అనేది ఉంటుంది. అందులోనే మన కలర్స్ కూడా చూసుకోవచ్చు. వావ్, ఈ కలర్ కాంబినేషన్ కూడా అద్రిపోయిందండి. మనం చూసుకున్నట్లయితే సేమ్ ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ అనేది చూడండి. అండ్ వర్క్ కలర్ కాంబినేషన్ లోనే ఈ విధంగా బాటమ్ అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ లోనే ఉంటుంది. అండ్ సైజెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ గా మీకు ఏ సైజ్ కావాలి అనేది పిన్ చేయండి. మనకు ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ కావాలి అనుకున్న వాళ్ళు పిన్ చేస్తే సరిపోతుంది. అందులో కూడా కలెక్షన్ అనేది అందుబాటులో ఉంది. నెక్ దగ్గర ఈ విధంగా గ్లాస్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా ఒరిజినల్ గ్లాస్ అనేది ఉంటుంది మనకు. అక్కడక్కడ బూటీస్ లాగా ఇచ్చారు. విత్ లైనింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మెయిన్లీ క్వాలిటీ అనేది చాలా బాగుందండి. దుపటా కూడా మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా దుపటా. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. లెవెన్ నైన్టీ నైన్ రేంజ్ లోనే ఈ కలెక్షన్ అనేది అందుబాటులో ఉంది. వావ్, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఈసారి క్వాలిటీ కూడా మనం చూసుకోవచ్చు, the best క్వాలిటీలో ఉన్నాయి. నియర్ బై ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒక్కసారి వచ్చి విజిట్ అవ్వండి, కలెక్షన్ అనేది చెక్ చేసుకోవచ్చు. అందులోనే కలర్ మనకి సేమ్ కాస్ట్ లోనే ఉంటుంది. సో కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. రెగ్యులర్ గా మనం బయట చూసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ గానైతే ఉన్నాయి ఈసారి చూసుకోవచ్చు. సేమ్ కలర్ లోనే బాటమ్ అనేది వస్తుంది. దుపటాస్ కూడా అన్ని కూడా లెంత్ స్టైల్ దుపటా అనేది వస్తుంది. మీకు సైజ్ ఏది కావాలనేది పిన్ చేయండి. అలాగే మీ మెజర్మెంట్స్ అనేది తీసుకోండి. కరెక్ట్ గా మీకు తెలిస్తే మేడం వాళ్ళకి చెప్పండి చెస్ట్ దగ్గర ఏ సైజ్ వస్తుంది ఏంటి అనేది. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఫస్ట్ గానే మీరు మెజర్మెంట్స్ అనేది తీసుకొని మేడం వాళ్ళకి చెప్పండి. ఆ డ్రెస్, ఆ కలెక్షన్, ఆ సైజ్ మీకు వస్తుందా లేదా అనేది మెజర్ చేసి మరి మీకు కన్ఫర్మ్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఈ కలర్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సింపుల్ అండ్ సూపర్ గా మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు ఆల్ ఓవర్ అంతా కూడా.
Three X L, four X L, five X L కూడా ఉన్నాయండి.
ఇందులో కూడా మనకు three X L, four X L, five X L వరకు కూడా కలెక్షన్ అయితే ఉంది. విత్ లైనింగ్ అనేది వస్తుంది. మెయిన్లీ క్వాలిటీ చాలా బాగుందండి. అండ్ దుపట్టా కాస్ట్ వచ్చేసరికి లెవెన్ నైన్టీ నైన్ రేంజ్ లో ఉంది. మరికొన్ని కలెక్షన్ లాస్ట్ టైం ఈ ప్యాటర్న్ కి అయితే గనక మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది మనకి. చూసుకోవచ్చు, సాఫ్ట్ కాటన్ ఫీల్ లో ఉంటుంది. ఇక్కడ అన్ని కూడా ప్రిల్స్ లాగా ఇచ్చారు. అలాగే విత్ బటన్స్, ఇక్కడ అంతా కూడా డిజైన్స్ విత్ సీక్వెన్సీ డిజైన్ అయితే ఇచ్చారు అన్నమాట. దుపట్టా కూడా మనకి ఈ విధంగా లెంత్ స్టైల్లో ఉంటుంది. అండ్ సేమ్ కలర్ లోనే ఫ్రీ సైజ్ లో బాటమ్ అనేది ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ లో ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఇందులో వచ్చేసరికి మనకు ఫైవ్ కలర్ ఆప్షన్ అయితే ఉంది. నచ్చితే గనక ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోండి. సైజెస్ అనేది దొరుకుతాయి మీకు. వావ్, ఇది కూడా చాలా బాగుందండి. మీరు చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ కాంబినేషన్ లోనైతే చూస్తున్నాం. నెక్ దగ్గర ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇచ్చారు. థ్రెడ్ వీవింగ్ లో మనకు వర్క్ ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ కలర్ లోనే మనకు బాటమ్ ఫ్రీ సైజ్ బాటమ్ అయితే ఉంటుంది. బాటమ్ లో కూడా ఈ విధంగా డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు మనకి. అలాగే దుపటా కూడా మనకు పార్టీ వేర్ దుపటా అనేది ఇచ్చారు అన్నమాట. చాలా బాగుందండి. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ట్వెల్వ్ నైన్టీ నైన్ రేంజ్ లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వస్తుంది. నచ్చితే గనక ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోండి. ఈసారి కలర్స్ అన్ని కూడా బాగున్నాయి అండ్ ప్యాటర్న్స్ కూడా చాలా లేటెస్ట్ గా వచ్చాయన్నమాట మార్కెట్ లోకి. వావ్, ఈ కలర్ అయితే గనక సూపర్ అండి, నిజంగా చాలా బాగుంది. ట్వెల్వ్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. నచ్చితే గనక ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇక కొన్నింటిలో మనకు three X L, four X L, five X L కూడా ఉన్నాయి అన్నమాట. సో అలా స్పెషల్ సైజెస్ కావాలి అనుకున్న వాళ్ళు మేడం వాళ్ళని ఎంక్వైరీ అయితే చేయొచ్చు మీరు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ట్వెల్వ్ నైన్టీ నైన్ రేంజ్ లోనే వస్తుంది. ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోండి. ఈసారి అన్ని కూడా మనకు ట్రెడిషనల్ కలర్సే ఉన్నాయండి. గ్రీన్ కలర్ లో కూడా మీరు చూసుకోవచ్చు. వావ్, చాలా బాగుందండి. డార్క్ గ్రీన్ లోనైతే వస్తుంది. హెవీ పార్టీ వేర్ దుపటాస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
చాలా మట్టుకైతే సైజ్ ఇష్యూస్ అయితే రావు. మీ సైజ్ అనేది కరెక్ట్ గా తెలుసుకొని మనకు మేడం వాళ్ళకైతే పింక్ చేయండి. చెస్ట్ దగ్గర మీకు ఏ సైజ్ కావాలి ఏంటి అనేది. సో ఈజీగా అయిపోతుంది. ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వివింగ్ లో మల్టీ కలర్ వర్క్ చాలా స్పెషల్ గానైతే ఇచ్చారు వర్క్ అంతా కూడా. అండ్ ఈ విధంగా డ్రాప్ డిజైన్ లాగానైతే ఇచ్చారు. ఇది కూడా వర్క్ అనేది వచ్చింది. విత్ లైనింగ్ అనేది ఉంటుంది. హెవీ సీక్వెన్సీ దుపట్టా, అలాగే బాటమ్ కూడా సేమ్ కలర్ లోనే ఉంటుంది. ఈ విధంగా డిజైనరీ బాటమ్ చాలా బాగుందండి కలెక్షన్ అయితే గనక. ట్వెల్వ్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే వచ్చేస్తుంది. ఇది కూడా same twelve ninety nine range లో. వావ్, నెక్ దగ్గర చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వర్క్ ఉంది అనేది. ఆల్రెడీ మేడం వాళ్ళ దగ్గర ఎవరైనా పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటే గనక మీరు ఒక్కసారి కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే కలర్ కలెక్షన్ ఎలా ఉంది అండ్ క్వాలిటీ మీకు ఎలా అనిపించింది అనేది ఇన్కేస్ తీసుకున్న వాళ్ళకు కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటుంది అన్నమాట. సో నాకు తెలుసు, ఎందుకంటే నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ అవుతున్నాను, రెగ్యులర్ గా వస్తున్నాను, కలెక్షన్ అనేది చెక్ చేస్తున్నాను కాబట్టి క్వాలిటీ అనేది నాకు తెలుస్తుంది కాబట్టి. సో మీరు కూడా తీసుకున్నట్లయితే డెఫినెట్ గా ఒకసారి కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. క్వాలిటీ గురించి అయితే కనుక తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ట్వెల్వ్ నైన్టీ నైన్ రేంజ్ లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వస్తుంది మనకి. వావ్, ఈ ప్యాటర్న్ కూడా చూడండి, మిర్రర్ వర్క్ లోనైతే ఉంది మనకు. ఇవన్నీ కూడా మనకు పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, ఆఫీస్ వేర్ గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ట్వెల్వ్ నైన్టీ నైన్ రేంజ్ అన్ని కూడా సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ తో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. వావ్, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సీక్వెన్సీలో కూడా ఉంది. ఈ విధంగా ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అనేది ఇచ్చారు అన్నమాట. మనకి నెక్ దగ్గరే కాకుండా ఈ విధంగా లైన్ లో కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. దుపటానైతే ఇంకా అదిరిపోయిందండి. ఆర్గన్జా స్టైల్లో దుపటానైతే ఉంటుంది. అండ్ సేమ్ కలర్ లోనే బాటమ్ అనేది ఉంటుంది. బాటమ్ లో కూడా డిజైన్ అనేది ఉంది. మెయిన్లీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ నైన్టీ నైన్ రేంజ్ లో అందుబాటులో ఉంది. సో కలెక్షన్ అయితే కనుక లాస్ట్ టైం కంటే ఈసారి అదిరిపోయిందనే చెప్పాలి అండి. చాలా బాగుంది. వావ్, ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. వీనెక్ మోడల్ మార్కెట్ లో బాగా ట్రెండీగా ఉన్నటువంటి ప్యాటర్న్ అన్నమాట. అక్కడక్కడ బూటీస్ అయితే వచ్చాయి, విత్ లైనింగ్ అనేది ఉంటుంది. అలాగే దుపటా కూడా మనకి ఈ విధంగా డిజైనరీ దుపటా మనకు ఫోర్ సైడ్ కూడా బార్డర్ లాగానైతే ఇచ్చారు. అలాగే బాటమ్ కూడా మనం చూసుకున్నట్లయితే ఫ్రీ సైజ్ బాటమ్ అనేది ఉంటుంది. బాటమ్ కి కూడా ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు అన్నమాట. ఎక్సలెంట్ వెరైటీ అండి. ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోండి నచ్చిన కలెక్షన్ అండ్ సైజెస్ అనేది మీకు దొరుకుతాయి. వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. వైన్ కలర్ లో మనకి ఎక్సలెంట్ గా ఉంది మనకి.
సేమ్ రేంజ్ లోనే ఉంటుంది ఇది కూడా మనకి. అండ్ ఈ కలర్ ఆప్షన్ కూడా అదిరిపోయింది. కలర్స్ కూడా చూడండి ఈసారి ఎంత బ్యూటిఫుల్ గా వచ్చాయన్నది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ట్వెల్వ్ నైన్టీ నైన్ రేంజ్ లో ఈ కలెక్షన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఖాదీ కాటన్ లోనైతే చూస్తున్నాం. క్వాలిటీ వైజ్ అయితే గనక ఇంకా నంబర్ వన్ అండి. మీరు చూసుకున్నట్లయితే చాలా సాఫ్ట్ గానైతే ఇచ్చారు. ఇక్కడంతా కూడా మనకి ఈ విధంగా సీక్వెన్సీ విత్ థ్రెడ్ వీవింగ్ తో వర్క్ అయితే ఇచ్చారు. సెల్ఫ్ డిజైన్ లాగా క్లాత్ లో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగానైతే ఇచ్చారు. విత్ లైనింగ్ అనేది ఉంటుంది మనకు. అలాగే బాటమ్ కూడా మనకు స్టాండర్డ్ బాటమ్ అయితే ఇచ్చారు. క్వాలిటీ అయితే నంబర్ వన్ అండి. నిజంగా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దుపట్టా వచ్చేసరికి స్పెషల్ గా బ్రష్ పెయింట్ దుపట్టా అయితే ఉంది అనమాట మనకు. వావ్, చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసరికి మనకు థర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. నచ్చితే కనుక మీరు ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోండి. ఈసారి అన్ని కూడా స్పెషల్ కలెక్షన్ ఏనండి. చాలా బాగుంది, ఎక్సలెంట్. అసలు ఇదంతా కూడా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. వర్క్ కూడా మనకి ఎంత నీట్ ఫినిషింగ్ లో ఉంది అనేది మీరు చూసుకోవచ్చు. అక్కడక్కడ బూటీస్ కూడా ఇచ్చారు. విత్ లైనింగ్ అనేది ఉంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ గానైతే కంఫర్టబుల్ గా ఉంటుంది. నంబర్ వన్ క్వాలిటీ అండి. ఆర్గంజా స్టైల్లో మ్యాంగో డిజైన్ దుపట్టా చాలా బాగుంది. థర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. వావ్, కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈసారి మెరూన్ కలర్ లోనైతే చూస్తున్నాం. చాలా రేర్ గా దొరుకుతుంటుంది మనకి. హ్యాండ్ మేడ్ లో ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు అన్నమాట మనకు. వావ్, చాలా బాగుందండి. అండ్ ఆర్గాన్జా స్టైల్లో దుపట్టా, దుపట్టాకి కూడా కొంచెం డిఫరెంట్ గా లాస్ట్ లో మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు అన్నమాట మనకి. అండ్ సేమ్ కలర్ బాటమ్ అనేది ఉంటుంది. థర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. నచ్చితే కనుక ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోండి. విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మంది ఫ్రీ షిప్పింగ్ అడుగుతుంటారు. ఫ్రీ షిప్పింగ్ లోనే సింగిల్ ని కూడా కొరియర్ చేస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే. థర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. అండ్ సైజెస్ అనేది మీరు క్లియర్గా చెప్పండి. మేడం వాళ్ళు మెజర్మెంట్ చేసి మరీ మీకైతే పంపించడం జరుగుతుంది. No return, no exchange. Quality wise అయితే కనుక భయపడకండి. క్వాలిటీ అనేది నంబర్ వన్గా ఉంటుంది మనకు. క్వాలిటీలో ఏ మాత్రం కూడా కాంప్రమైజ్ అనేది ఉండదు. అన్ని కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి. దుపట్టా కూడా మనకు ఈ విధంగా దుపట్టా అనేది ఇచ్చారు. Designer dupatta thirteen ninety nine range లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. వావ్, ఇది కూడా చాలా బాగుందండి. పింక్ లో మీరు చూసుకోవచ్చు. నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు మనకి. ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్సీ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ సైడ్ లో కూడా మనకి ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ లైనింగ్ ఆర్గాన్జా స్టైల్లో ఈ విధంగా దుపట్టా అయితే ఉంటుంది. సేమ్ కలర్ లోనే బాటమ్ అనేది ఉంటుంది మనకి.
బాగు చాలా బాగుందండి నిజంగా. దుపట్టాతోనే మనకు ఒక మంచి యూనిక్ లుక్ అయితే కనిపిస్తుంది. మీరు చూసుకున్నట్లయితే నెక్ దగ్గర వర్క్ అయితే ఇచ్చారు ఈ విధంగా పర్ల్ వర్క్ లాగా. అలాగే అక్కడక్కడ బూటీస్ కూడా ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి మనకి ఈ విధంగా ఆర్గాంజా స్టైల్లో మల్టీ కలర్ దుపట్టా. కాస్ట్ వచ్చేసరికి థర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. ఇప్పుడు చూసిన వాటన్నింటిలో కూడా సైజెస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి. మీకు ప్లస్ సైజ్ కావాలి అంటే ఒక్కసారి ఎంక్వైరీ అయితే పెట్టండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి డార్క్ కలర్ లోనే మనం మరొక కలెక్షన్ అయితే చూస్తున్నాము. నెక్ దగ్గర ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు మనకి. అండ్ అంతా కూడా స్మాల్ బూటీస్ లాగా ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. మీరు చూసుకున్నట్లయితే విత్ లైనింగ్ అయితే ఉంటుంది ప్రతి దానికి కూడా. సేమ్ కలర్ లో బాటమ్, అలాగే మనకు బనారసి దుపటాన్ అయితే ఇచ్చారు అనమాట. హెవీ సాఫ్ట్ దుపట్టా మనకు మనకు వెయిట్ కూడా లేదు, చాలా లైట్ వెయిట్ లోనే ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసరికి మనకు ఫోర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. హెవీ దుపటాస్ అయితే వచ్చేసాయండి. అండ్ ఈ దుపటాస్ కొనాలి అంటేనే బయట మనకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు సెట్ వచ్చేస్తుంది. మీరు చూసుకున్నట్లయితే ఫోర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనే మనకు మరొక కలర్ లోనైతే చూస్తున్నాము. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. డార్క్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళకు స్పెషల్ కలెక్షన్ లో బ్యూటిఫుల్ గా ఉన్నాయి వెరైటీస్ అన్ని కూడా. మన నెక్స్ట్ వెరైటీ కూడా మీరు చూసుకోవచ్చు. వావ్, ఇది కూడా చాలా బాగుంది. సింపుల్ అండ్ సూపర్ గా ఈ విధంగా నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారు ఆల్ ఓవర్ అంతా కూడా. అండ్ ఇక్కడ కూడా మనకి ఈ విధంగా బూటీస్ అయితే ఇచ్చారు అనమాట థ్రెడ్ వీవింగ్ లో. అలాగే కట్ వర్క్ స్టైల్లో మనకి ఈ విధంగా దుపటాన్ అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా డ్రెస్ లో ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ ని కంటిన్యూ చేశారు అనమాట. సేమ్ కలర్ లోనే ఈ విధంగా బాటమ్ అయితే ఉంటుంది. బాటమ్స్ అన్ని కూడా ఫ్రీ సైజేనే ఉంటాయండి. మీరు బాటమ్ లో కానివ్వండి, అలాగే Kurtis లో సైజెస్ కోసం మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రీ సైజ్ లోనే ఉన్నాయి. మీరు కరెక్ట్ సైజ్ చెప్పి తీసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్ దగ్గర చాలా యూనిక్ గా ఉందండి డిజైన్ అయితే గనక. ఇట్లాంటి ప్యాటర్న్స్ మనం ఎక్కడా కూడా చూస్తుండము. స్పెషల్ అండ్ యూనిక్ కలెక్షన్ అని చెప్పాలి. దుపట్టా వల్ల మనకి ఇంకొక మంచి లుక్ అయితే కనిపిస్తుంది. మీరు చూసుకున్నట్లయితే లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే గనక అద్దరిపోయిందండి. మనకు సేమ్ కలర్ లో బాటమ్ అయితే వస్తుంది, విత్ లైనింగ్ అనేది ఉంటుంది. ఫోర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనే ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. అండ్ మనం మరొక వెరైటీ అయితే చూస్తున్నాము ఎల్లో కలర్ లో. వావ్, చాలా బాగుందండి. మొత్తం కూడా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు మనకి. డిజైన్ అయితే అండ్ నీట్ ఫినిషింగ్ తో అద్దరిపోయిందనే చెప్పాలి. అక్కడక్కడ మనకి ఈ విధంగా బూటీస్ లాగా ఇచ్చారు. అండ్ దుపటా కూడా మనకి ఈ విధంగా డిజైనరీ దుపటా. అన్ని కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అనేది వస్తాయి. Quality wise the number one quality అండి. ఫోర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లో అందుబాటులో ఉంది కలెక్షన్ అయితే కనుక. ఎల్లో కలర్ లో చాలా బాగుంటుంది మనకు. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి అన్ని కూడా స్పెషల్ యూనిక్ మనకు కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకు ఓకే, నెక్ దగ్గర మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. ఇది రీస్టాక్ అయితే చేయడం జరిగింది అనమాట. కస్టమర్స్ అనేది మనకు చాలా రిక్వెస్ట్ పెట్టడం వల్ల మంచి కలెక్షన్ అండ్ రీస్టాక్ అయితే చేసాము. మీకు గనక నచ్చితే ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోవచ్చు. దుపట్టా కూడా మనకి ఈ విధంగా డిజైనరీ దుపట్టానైతే ఇచ్చారు అనమాట. ఆల్ ఓవర్ అంతా కట్ వర్క్ మోడల్ డిజైన్, ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. కాస్ట్ వచ్చేసరికి మనకు ఫోర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. విత్ లైనింగ్ అయితే వస్తుంది మనకు. అలాగే బాటమ్స్ అన్ని కూడా మనకి ఈ విధంగా సేమ్ కలర్ లోనే బాటమ్ ఉంటుంది. బాటమ్ లో కూడా లైనింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా కంఫర్టబుల్ గానైతే ఉన్నాయండి. మీరు చూసుకున్నట్లయితే వావ్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. బ్లాక్ లో చాలా స్పెషల్ కలెక్షన్ అని చెప్పాలి. చాలా రేర్ కాంబినేషన్, వర్క్ అంతా కూడా హ్యాష్ కలర్ లో ఇచ్చారు అనమాట. చాలా బాగా కనిపిస్తుంది మనకు. అక్కడక్కడ బూటీస్ లాగా ఇచ్చారు. అలాగే విత్ లైనింగ్ అనేది ఉంటుంది. దుపటానైతే ఇంకా అదిరిపోయింది. పార్టీ వేర్ కలెక్షన్, హెవీ దుపటానైతే ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారు. స్లీవ్స్ కి కూడా మనకు డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే బాటమ్ కూడా మనకి ఈ విధంగా ఫ్రీ సైజ్ బాటమ్ అనేది ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే కనుక నంబర్ వన్ ఉందండి క్వాలిటీ అయితే. అండ్ మన నెక్స్ట్ వెరైటీ ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది.
కూడా రీస్టాక్.
చాలా బాగుందండి. స్పెషల్ అండ్ యూనిక్ కలెక్షన్ అని చెప్పాలి. మనకి ఈ విధంగా నెక్ దగ్గర డిజైన్ అయితే ఇచ్చారు ఆల్ ఓవర్ అంతా కూడా. అండ్ అక్కడక్కడ బూటీస్ లాగా కూడా heavy rich look party wear collection అని చెప్పాలి మనకు.
దీనిలో three X L, four X L, five X L కూడా వస్తున్నాయండి.
Okay, so three X L, four X L, five X L కావాలి అన్న ఈ మోడల్లోనైతే అందుబాటులో ఉన్నాయి. నచ్చితే కనుక ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోవచ్చు. మెయిన్ కాంట్రాస్ట్ లో మనకు బాటమ్ అయితే ఇచ్చారు అనమాట. చాలా స్పెషల్ అండ్ యూనిక్ గానైతే ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసరికి just fourteen ninety nine range లోనే అందుబాటులో కలెక్షన్ అయితే చూస్తున్నాము. ఈ ప్యాటర్న్ కూడా చాలా స్పెషల్ గానైతే ఉందండి. నెక్ దగ్గర సింపుల్ గా ఈ విధంగా టై లాగానైతే ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు రెడ్, బ్లాక్ ఈ విధంగా కాంబినేషన్ లో ఇచ్చారు. అంతా కూడా వర్క్ అయితే ఇచ్చారు అండి. నీట్ ఫినిషింగ్ అవుట్ లైన్ లాగా జరీ వివింగ్ లోనైతే ఇచ్చారు. అండ్ స్పెషల్ దుపటా అనే చెప్పాలి. ఈ విధంగా దుపటా కూడా డిజైనరీ దుపటా, మెయిన్లీ కాంట్రాస్ట్ లో మనకి ఈ విధంగా బాటమ్ కాంబినేషన్ చూడండి. త్రీ కలర్ కాంబినేషన్ లో చాలా యూనిక్ గా ఉంది piece. Just fourteen ninety nine range లోనైతే అందుబాటులో ఉంది. చాలా యూనిక్ గా ఉంది. అండ్ మీ బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. ఎంత స్పెషల్ గా ఉంది అనేది మీరు చూసుకోవచ్చు. ప్యాటర్న్ అయితే కనుక అద్దరిపోయిందండి. సైజెస్ అయితే అన్నింటిలోనూ అందుబాటులో ఉన్నాయి. సో ప్లస్ సైజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఇన్ఫార్మ్ చేయండి, మీకు ఏ మోడల్స్ లో అందుబాటులో ఉన్నాయనేది మేడం వాళ్ళు పంపించడం అయితే జరుగుతుంది. నెక్ దగ్గర ఈ విధంగా గ్లాస్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు అనమాట. మనకు రియల్ గ్లాసెస్ అనేది మిర్రర్ వర్క్ లాగానైతే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి మనకు వర్క్ అయితే ఇచ్చారు అనమాట. మనకి ఈ విధంగా మగ్గం వర్క్ లాగా చాలా స్పెషల్ గానైతే ఉంది అండి. విత్ లైనింగ్ అనేది వస్తుంది మనకు, కంఫర్టబుల్ గానైతే ఫీల్ అవుతారు. అండ్ ఈ విధంగా దుపటా, డిజైనరీ దుపటా మనకి ఈ విధంగా బాటమ్ అయితే ఇచ్చారు, కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారు. Excellent variety. Fourteen ninety nine range లో ఇంత హెవీ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. ఈ ప్యాటర్న్ మీరు ఎక్కడ చూసినా టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఎబోనే ఉంటాయి. ఎందుకంటే హెవీ వర్క్ అయితే ఇచ్చారు అండి. మనం ఇక్కడ వచ్చి ఫీల్ అయితేనే మనకు తెలుస్తుంది, అంటే ఈ డ్రెస్ కున్న వాల్యూ అనేది మనకు తెలుస్తుంది. అంత స్పెషల్ గా ఉంది, యూనిక్ కలెక్షన్ అనే చెప్పాలి. చాలా బాగుందండి, హెవీ కలెక్షన్. అండ్ మరొక కలెక్షన్ అయితే చూస్తున్నాం మనము. క్వాలిటీ వైజ్ అయితే కనుక అన్నీ చాలా బాగున్నాయండి. మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి టోటల్లీ ప్లెయిన్ గానైతే ఇచ్చారు. అలాగే దుపటా వచ్చేసరికి ఈ విధంగా దుపటానైతే ఇచ్చారు. హెవీ బనారసి దుపటా ఈ విధంగా బార్డర్ లాగా డిజైన్ అయితే ఇచ్చారు అండి. చాలా స్పెషల్. సేమ్ కలర్ లోనే బాటమ్ ఉంటుంది. ఫోర్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ మన నెక్స్ట్ వెరైటీ కూడా మీరు చూసుకోవచ్చు. టోటల్లీ డిజైనరీ పీస్ అండి. ఇది కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ ఉంటుంది. అలాగే మనకు థ్రెడ్ వీవింగ్ లో సీక్వెన్సీ డిజైన్ లాగానైతే ఇచ్చారు అనమాట. హెవీ రిచ్ లుక్ లోనైతే ఉంది. విత్ లైనింగ్ అనేది ఉంటుంది. మనకి ఈ విధంగా బాటమ్ అయితే వస్తుంది. అలాగే దుపట్టా చూడండి ఎంత స్పెషల్ అండ్ యూనిక్ గా ఉంది అనేది, చాలా బాగుందండి. Just fourteen ninety nine range లో అందుబాటులో ఉంది. అండ్ అన్నింట్లోనూ సైజెస్ అనేది ఉన్నాయి. వెరైటీ అయితే చూస్తున్నాం మనము. చాలా రేర్ కలర్ అనే చెప్పాలి. చాలా యూనిక్ గా ఉంది. కలనేత స్టైల్లోనైతే కనిపిస్తుంది మనకు. లైట్ పిస్తా green colour combination, mixed combination అనే చెప్పాలి. నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు అండి. ఎంత నీట్ ఫినిషింగ్ తో ఉంది అనేది మీరు చూసుకోవచ్చు. అక్కడక్కడ బూటీస్ లాగా ఇచ్చారు. అలాగే విత్ లైనింగ్ అయితే ఉంటుంది మనకు ఈ విధంగా. అండ్ దుపట్టా కూడా మనకు ఆర్గంజా స్టైల్లో డిజైనరీ దుపట్టానండి. చాలా బాగుందండి. సేమ్ కలర్ లో బాటమ్ అయితే వస్తుంది. అండ్ క్లాత్ కూడా మనకు షైన్ అవుతూ చాలా బాగుందండి. క్వాలిటీ అయితే ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లో ఈ కలెక్షన్ అయితే వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంది కలర్ అయితే గనక. అండ్ మన నెక్స్ట్ వెరైటీ, వావ్, చాలా బాగుందండి. హ్యాండ్ మేడ్ వర్క్ మొత్తం కూడా ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. విత్ బటన్స్ కి కూడా మనకు వర్క్ అనేది రావడం జరిగింది అనమాట. నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా యూనిక్ గా ఉందండి పీస్ అయితే కనుక. అక్కడక్కడ ఈ విధంగా బూటీస్ లాగా ఇచ్చారు. విత్ లైనింగ్, కాటన్ లైనింగ్ అయితే యూజ్ చేశారు అనమాట. అండ్ దుపటా కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా హెవీ దుపటాన్ అయితే ఇచ్చారు అండి. డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ అనేది అదిరిపోయింది మనకు. కాస్ట్ వచ్చేసరికి just fifteen ninety nine range లోనైతే ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. చాలా స్పెషల్ గా ఉంది కలెక్షన్ అయితే కనుక. నచ్చితే ఫాస్ట్ గానైతే బుక్ చేసుకోండి. అన్నింటిలోనూ సైజెస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఈసారి ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి అన్నమాట. ప్లస్ సైజ్ కావాలి అనుకుంటే మీరు ఎంక్వైరీ అనేది పెట్టొచ్చు. మేడం వాళ్ళని అడిగితే మీకు కావాల్సిన సైజ్లో మోడల్స్ అయితే చూపిస్తారు. అండ్ ఈ పీస్ కూడా చాలా బాగుంది. డిజైనరీ దుపట్టా ఈ విధంగానైతే దుపట్టానైతే ఇచ్చారు. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లోనైతే ఉంది మనకు. బాటమ్ కూడా ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. వావ్, కట్ వర్క్ మోడల్లోనైతే ఇచ్చారు అనమాట. సేమ్ స్లీవ్స్కి కూడా మనకు సేమ్ అదే డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట. కలర్ అనేది చాలా బాగుందండి, స్పెషల్ అండ్ యూనిక్గా ఉంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనైతే ఉంది. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సేమ్ అదే క్వాలిటీ, కొంచెం డిజైన్ అనేది డిఫరెంట్గానైతే ఇచ్చారు అనమాట. ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ లుక్లోనే ఉంటుంది మనకు. స్లీవ్స్కి కూడా కట్ వర్క్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే దుపట్టా కూడా మనకి ఈ విధంగా హెవీ దుపట్టా, అలాగే బాటమ్కి కూడా మనకి ఈ విధంగా డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా యూనిక్గా ఉందండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనైతే ఉంది. సింగిల్ని కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే విత్ ఫ్రీ షిప్పింగ్తోనైతే పంపిస్తున్నారు. వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అలాగే ఫొటోస్ మీకు ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టండి. అండ్ నియర్ బై ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఒక్కసారి వచ్చి విజిట్ అవ్వండి, కలెక్షన్ అనేది చెక్ చేయండి, క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. చాలా యూనిక్గా ఉంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రేంజ్లోనైతే ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. సేమ్ అదే మోడల్లో మరొక కలర్ అయితే చూస్తున్నాం మనము. చాలా యూనిక్గా ఉన్నాయండి పీసెస్ అయితే కనుక అద్దరిపోయాయని చెప్పాలి. కలర్స్ కూడా అన్ని ట్రెడిషనల్ కలర్సే ఉన్నాయి మనకి. Fifteen ninety nine with free షిప్పింగ్తోనైతే పంపిస్తున్నారు. వావ్, ఇది కూడా చాలా డీసెంట్ అండ్ యూనిక్గానైతే కనిపిస్తుంది. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోకుండా ఫాస్ట్గానైతే బుక్ చేసుకోండి. అన్నీ కూడా మార్కెట్లో ట్రెండీగా ఉన్నటువంటి కలర్ ప్యాటర్న్సే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే చాలా యూనిక్గా ఉన్నాయి పీసెస్ అయితే కనుక. వావ్, ఇదైతే కనుక ఇంకా చాలా బాగుందండి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా సాఫ్ట్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసరికి మనకు మల్టీ కలర్ ఫ్లవర్తోనైతే ఇచ్చారు. బ్రష్ పెయింట్ అంటారు కదా, సో అలానైతే ఉంది. మీరు చూసుకున్నట్లయితే బటన్స్ ఇస్తారు, అలాగే ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు అనమాట. క్లాత్ అయితే కనుక వెరీ సాఫ్ట్ గానైతే ఉందండి విత్ లైనింగ్. అలాగే మనకు సేమ్ క్లాత్ లోనే ఈ విధంగా దుపటానైతే ఇచ్చారు. అదే క్వాలిటీలోనే మనకు బాటమ్ కూడా తీసుకున్నారు. చాలా బాగుందండి. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లో ఉంది విత్ ఫ్రీ షిప్ షిప్పింగ్ అండి. మనకు చాలా యూనిక్ పీస్ అండి, మిస్ చేయకుండా ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. అండ్ మరొక ప్యాటర్న్, ఇది ఫ్రాక్ మోడల్ లాగానైతే కనిపిస్తుంది మనకు. వావ్, ఈ విధంగానైతే ఉంది. ప్యాటర్న్ అయితే చూసుకోవచ్చు. ఫుల్లీ గెరాలో ఎంత యూనిక్ అండ్ స్పెషల్ గా ఉంది అనేది. నెక్ దగ్గర ఈ విధంగా థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారు అనమాట. మాకు జరీ వద్దు, డీసెంట్ లుక్ లో కావాలి అనుకున్న వాళ్ళకు ఈ ప్యాటర్న్ అయితే గనక అద్దిరిపోతుందండి. డ్రెస్ ఎంత యూనిక్ గా ఇచ్చారో అండ్ దుపటా కూడా మనకు అంత యూనిక్ గా ఇచ్చారు అనమాట. ఈ విధంగా షేడెడ్ దుపటానైతే తీసుకున్నారు. చాలా బాగుంది. సిక్స్టీన్ నైన్టీ నైన్ రేంజ్ లో ఈ ప్యాటర్న్ అయితే అందుబాటులో ఉంది. అండ్ విత్ లైనింగ్ అయితే వస్తుంది మనకు. కింద వరకు కూడా లైనింగ్ అనేది వస్తుంది. చాలా యూనిక్ గా ఉంది పీస్ అయితే గనక. అండ్ క్వాలిటీ, మెయిన్లీ క్వాలిటీ అనేది చెక్ చేసుకోవాలి.
సో క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, నంబర్ వన్ క్వాలిటీ. ఇది కూడా మనకు చాలా యూనిక్గా ఉంది పీస్ అనేది, మీరు చూసుకోవచ్చు. నెక్ దగ్గర డీసెంట్ వర్క్ అయితే ఇచ్చారు ఈ విధంగా. అండ్ మొత్తం కూడా డిజైన్ అయితే ఇచ్చారు విత్ లైనింగ్. అండ్ దుపట్టా కూడా special dupatta, three by fourth sleeves అయితే వస్తాయి. కాంట్రాస్ట్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా బాటమ్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అనేది గమనించండి ఎంత యూనిక్గా ఉంది అనేది. Just seventeen ninety nine రేంజ్లో ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా స్పెషల్ అండ్ యూనిక్ కలెక్షన్ అని చెప్పాలి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. సేమ్ అదే క్వాలిటీలో మనకు కొంచెం డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. క్వాలిటీ వైజ్ అయితే కనుక ఇంకా అదిరిపోయిందండి. సెవెంటీన్ నైంటీ నైన్ రేంజ్లో ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. కలర్స్ మీరు చూసారా, అన్నీ కూడా చాలా బాగున్నాయండి ప్యాటర్న్స్ అయితే కనుక. కలెక్షన్ ఎలా అనిపించింది అనేది వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా కామెంట్ అయితే పెట్టండి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ ఇచ్చారు ఆల్ ఓవర్ అంతా కూడా, అలాగే విత్ లైనింగ్. సో మనకి ఈ విధంగా దుపట్టా కూడా ఇచ్చారు. ఈ విధంగా బాటమ్ అండ్ దుపట్టా కూడా చాలా యూనిక్ గానైతే ఇచ్చారు డిజైన్ అనేది. కొన్ని బాటమ్స్కి వచ్చేసరికి విత్ పాకెట్ కూడా వచ్చింది మనకి, కొన్ని బాటమ్స్కి పాకెట్ అనేది రాలేదు అనమాట మనకి. చాలా యూనిక్గా ఉంది. సెవెంటీన్ నైంటీ నైన్ రేంజ్లోనైతే అందుబాటులో ఉంది. అండ్ మనం నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా మనకు రీస్టాక్ అయితే చేయడం జరిగింది.
ఇది రీస్టాక్.
బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లోనైతే చూస్తున్నాము. ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ లో వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ లాగానైతే ఇచ్చారు విత్ కట్ వర్క్ మోడల్లోనైతే design and organza style dupatta. దుపటాకి కూడా మనకు వర్క్ అయితే ఇచ్చారు అనమాట. అంతా కూడా బూటీస్ విత్ లేస్ అనేది ఇచ్చారు. Three by fourth sleeves, sleeves కి కూడా డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. బాటమ్ కూడా మనకు సేమ్ వైట్ లోనే వస్తుంది మనకి ఈ విధంగా. అలాగే సెవెంటీన్ నైన్టీ నైన్ రేంజ్ లో ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది.